జ్యువెలరీ షాప్స్లో ఎల్లాయ్స్ తయారు చేయడానికి గోల్డ్ అండ్ సిల్వర్ ఆర్నమెంట్స్లో కలుపుకునే ఎల్లాయ్స్ అంటే మిశ్రమ లోహాలు. ఈ ఛానల్లో రసవాదులు, వైద్యులు కూడా వాళ్ళకి రిలేటెడ్గా భస్మాలు చేసుకోవడానికి, కట్లు కట్టుకోవడానికి ఈ ఛానల్ చూసిన వాళ్ళందరికీ నమస్కారము. ఇది సీసము. ఈరోజు మన విధానము సీసము కట్టు. ఆ సీసము కట్టుతో ఏం చేయొచ్చు, ఆ సీసము కట్టు ఏం చేయొచ్చు, సీసంలో నలుపు కట్టి దాని టెంపరేచర్ పెంచి దాన్ని గీటు పెట్టి చూసుకొని అది ఏంటి. ఇప్పుడు సీసము 1000 డిగ్రీల దగ్గర కరిగించాను. ఇది 1000 డిగ్రీస్ దగ్గర కరిగింది. జనరల్గా సీసం 300 దగ్గరే కరుగుతుంది, కానీ మనం 1000 వరకు హీటింగ్ వేయాలి. ఇక్కడ ఒక కెమికల్ దాని మీద వేయటం జరుగుతుంది. ఆ కెమికల్ వేసిన తర్వాత సీసం కట్టిపోతుంది, మొత్తం టెంపరేచరు హైకి వచ్చేస్తుంది. కానీ బ్లాకిష్ ఉంటుంది. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను మెడిసిన్. ఇప్పుడు ఎక్కువ వేసాను, మళ్ళీ నెక్స్ట్ కూడా ఎక్కువ వేస్తున్నాను. ఇన్నిసార్లు వేయాల్సిన పనిలా, తులానికి 2 గ్రాములు 3 గ్రాములు సరిపోతుంది, కానీ ఎక్కువ వేస్తున్నాను, గమనించండి. నేను ఎప్పుడు మెడిసిన్ ఎక్కువ వేస్తాను ఫస్ట్, దాని తర్వాత బ్యాకప్ చేస్తాను. ఇప్పుడు ఇది గడ్డ కట్టేసింది, కరగలేదు. 1000 డిగ్రీలు దింపాం కదా, అప్పుడే గడ్డ కట్టేసింది. అంటే 1000 డిగ్రీలు. ఇప్పుడు ఇది కరగాలంటే మళ్ళీ 1000 డిగ్రీలు, 1050, 1100 డిగ్రీల్లో కానీ కరగదు. ఇప్పుడు ఇది సెట్టింగ్ చేసినప్పుడు ఎంత ఉందండి టెంపరేచర్ అంటే 900, 786 ఉంది. ఇప్పుడు 1008లో ఉంది, 1009. ఇప్పుడు మళ్ళీ తీస్తాను, 1010, అలా పెరుగుతూనే ఉంటుంది. 1200 డిగ్రీస్ దగ్గర ఉంది ఇప్పుడు, అంటే 1220 పెరుగుతుంది. ఇప్పుడు 1000 డిగ్రీలు పైన 1010, 1080, 1090 ఉంటుంది. చూడండి కరిగింది. కాకపోతే కెమికల్ వల్ల ఇందులో కొంచెం వెలుగారం కూడా వేశాను, అందుకని ముందు వెలుగారం కొంచెం కళంకు పక్కకు వస్తుంది. వెలుగారం కళంకు పక్కకు తీసేయాలి. ఇది ఇప్పుడు దీన్ని తీసేసి ఇప్పుడు అడుగునున్నది సీసం. అది ఈ సీసము మెడిసిన్లో కలిసిపోయింది. యాక్చువల్గా మెడిసిన్ ఎక్కువైపోయింది, బాగా కళంక అయిపోయింది సీసము. అయినా చూద్దాం, ఈ సీసం పనికి రాకుండా ఏముండదు, పని చేస్తుంది. కాకపోతే కొంచెం పగులు వచ్చే లక్షణాలు ఉంటాయి అంతే, మెడిసిన్ బాగా ఎక్కువ వేస్తే అదే పని. ఇప్పుడు 957 డిగ్రీలు, ఇప్పుడు మళ్ళా 1000 డిగ్రీలకు వచ్చింది, 1000 డిగ్రీలు దాటింది. అంటే రాగి టెంపరేచరు చూడండి ఇప్పుడు, అంటే ఈ టెంపరేచర్లోనే కరుగుతుంది. కొంచెం తగ్గితే టెంపరేచరు మళ్ళీ అది సరిగ్గా పట్టలేదు చూడండి అందులో. అంటే ఇది వెంటనే తీయగానే వెంటనే గడ్డకట్టేస్తుంది. అంటే టెంపరేచర్ ఎక్కువలో కరిగే సీసం కట్టిపోయింది, సీసము కట్టిపోయింది, హై టెంపరేచర్కి వచ్చేసింది, కట్టిపోయింది. ఇది కొంత ఫస్ట్ కొంత వెలుగారం కరిగిన వేస్టేజ్ ఉంటుంది, కొంత మాత్రం మన మెటల్ ఉంటుంది. సీసం మంచి కట్టు కట్టింది. కాకపోతే కొద్దిగా మెడిసిన్ బాగా ఎక్కువైంది, ఇంత మెడిసిన్ వేయకూడదు. సరే చూద్దాం ఈ మెడిసిన్ సీసం ఎట్లా. ఏ ఛానల్ నుంచి సీసం కట్టాలా అని చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజుకి నేను సీసం కట్టడానికి ఎక్స్పెరిమెంట్ చేసినాను. దయచేసి గమనించండి. ఫార్ములాలు తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఈ సీసము కట్టు కూడా కాస్ట్కి డబ్బులు ఇచ్చి ఫార్ములాలు తీసుకోవచ్చు, ఏది ఫ్రీగా మాత్రం ఉండదు. ఇప్పుడు ఈ సీసము కట్టు, ఇది కేవలం సీసము కట్టు మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంది. ఇది చూడండి పీసు, ఇది కొడితే పగులుతుంది, ఎందుకంటే మెడిసిన్ బాగా ఎక్కువైంది. ఇందులో ఒక్క పూజ మాత్రం రౌండ్గా ఉంది చూడండి కింద, ఆ పూజ మాత్రం ఇది, ఈ పూజ మాత్రం సాగుతుంది. ఇది కూడా టెంపరేచర్ పెరిగిపోయింది. ఇవన్నీ ఒకటే. బాగా టెంపరేచర్ బాగా పెరిగింది, 1000 డిగ్రీలు 1200 డిగ్రీలు ఉంది. దీన్ని సింధూరించుకొని మరి వీటి నుంచి ఏమైనా విధానాలు ఉంటే మెటల్స్కి వేసుకుని డౌన్ చేసుకోవటం ఇలాగ పడుతూ ఉంటారు కదా. నాకైతే ఇక్కడ వరకే తెలుసు అండి విద్య. సీసము నలుపు కూడా రాదు, కాగితం మీద గీస్తే నల్లగా వస్తుంది కదా సీసము, ఆ నలుపు కూడా రాదు. నలుపు కట్టేస్తుంది, టెంపరేచర్ కట్టేస్తుంది, అంటే నీరు తీసేసింది, అందుకే కొంచెం కళంక అయింది. మెడిసిన్ తగ్గించుకోవాలా. ఇవి చూడండి పీసులు, ఇవే మన సీసం పీసులే, చాలా హార్డ్గా ఉంటాయి. బరువు బాగా ఎక్కువైపోతుంది, మామూలు సీసం బరువు కంటే ఇంకా పెరిగిపోతుంది సీసం బరువు. లోపల మెటల్ మెటల్లాగా ఉంది, కళంకంటే మెటల్లాగా ఉంది. దీన్ని అరగదీసి గీటు పెడదాం. ఇప్పుడు గీట్లో మనం ఇది మారిందా లేదా, సీసంలో ఏ రకమైన మార్పు వచ్చింది, టెంపరేచర్ పెరిగింది, నలుపు కట్టింది. ఇప్పుడు ఇది యాసిడ్కి వేస్తే ఏముంటుంది చూడండి. సీసము సాధారణంగా యాసిడ్ పెట్టినప్పుడు ఉంటుంది, గీటు పెట్టి యాసిడ్ వేసినప్పుడు ఉంటుంది, కానీ వాటర్ వేస్తే వెళ్ళిపోతుంది. సీసం గీటు పెట్టి నైట్రిక్ యాసిడ్ వేసి 2-3 డ్రాపులు 4 డ్రాపులు వాటర్ వేస్తే మొత్తం వెళ్ళిపోతుంది. కానీ మన సీసము కట్టిపోయిన సీసము గీటికి వాటర్ వేసినా కూడా వెళ్ళదు. ఇది మామూలు సీసము, ఇందులోంచే తీసి చేశాను సీసాన్ని. ఈ సీసం చూడండి మామూలుగా ఇది జస్ట్ గీటు పెడతా ఉన్నాను. ఇది ఈ సీసాన్ని మనం మెడిసిన్ వేసిన సీసము, ఈ సీసము కట్టు కట్టిన సీసము. వేల మంది రసవాదులో ఏ ఒక్కరో సీసాన్ని కట్టిన మహానుభావులు ఉంటారు. సో సీస కట్టు అందరికీ సాధ్యం కాదు. అందులో నలుపు తీయాలా, నీరు తీయాలా, హై టెంపరేచర్ పెంచాలా. పగిలితే పగిలింది కానీ ఇబ్బంది ఏం లేదు. ఇక దీని ఇక్కడ వరకు అయితే నాకు తెలుసండి. ఈ ఫార్ములా ఎంతవరకు తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. ఇది మనకి కెమికల్ తోటే. ఇప్పుడు చూడండి, నైట్రిక్ యాసిడ్ మన కట్టుకట్టిన సీసాన్ని గీటు పెట్టి నైట్రిక్ యాసిడ్ దాని మీద వదులుతాను, వదిలి వాటర్ కూడా వదులుతాను. ఇది మీరు నైట్రిక్ అని చూపించడానికి నేను జస్ట్ మీకు వేసాను. ఇప్పుడు కట్టుకట్టిన సీసము గీటు మీద మన నైట్రిక్ యాసిడ్ వదిలాను. అక్కడ కలర్ ఏం చేంజ్ అయింది, అది లోపల ఏం కలర్ ఉందనేది మీరు ఆలోచించుకోండి.
మీకు ఏ కలర్ కనపడుతుంది, అది ఏంటి, ఏమైంది అనేది మీరే ఆలోచించుకోండి. ఇది రసవాదానికి కానీ లేకపోతే జ్యువెలరీ మెటల్స్ కానీ ఉపయోగపడుతుందా అని తెలియదు నాకు. ఇది మీకు ఏమైనా ఉపయోగపడేది అయితే మీరు ఫార్ములా కాస్ట్ కట్ తీసుకోవచ్చు. సో ఇది కెమికల్ కూడా మనకి దొరుకుతుంది, కొద్దిగా కాస్ట్ ఉంటుంది. వాటర్ కూడా వేసాను, అయినా కూడా సీసము మీకు ఏ రకంగా తిరిగింది అంటే లోపల సీసము కలర్ ఏ రకంగా ఉందనేది మీకే తెలుసు. నాకంటే చాలా మంచి రసవాదులు ఉన్నారు. నేను రసవాదిని కాదు నిజానికి, నేను కేవలము ఒక రీసెర్చర్ అంతే. రీసెర్చ్ కంటే గొప్పది రసవాదము. నేను కేవలం మెటల్స్ రీసెర్చ్ చేస్తాను, ఇక్కడ వరకే చేస్తాను. దీని తర్వాత నేను ఇంకేం చేయను, ఈ సీసం కట్టు వరకే. మీలో ఎవరికైనా దీన్ని తీసుకోవాలి, ఫార్ములా కాస్ట్ పే చేసి తీసుకోవాలంటే కాస్ట్ పే చేసి వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయబాకండి, మెసేజ్ పెట్టండి. మళ్ళీ రెండోసారి కూడా గీటు పెట్టాను. ఎన్నిసార్లు గీటు మీద ఎన్నిసార్లు నైట్రిక్ యాసిడ్ వేసినా కూడా అది పోవటం లేదు. ఇది తెలివైన రసవాదులకైతే మరి దీని గురించి ఏమైనా తెలుస్తుంది. అలాగే జ్యువెలరీ షాప్స్ వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. దీన్ని ఏమైనా మార్చుకోగలిగితే మార్చుకోండి. ఇది మామూలు పచ్చి సీసము. ఈ బిట్లోంచి తీసే నేను పెట్టాను. ఇప్పుడు పచ్చి సీసము తెల్ల వైట్ పేపర్ మీద చూడండి నల్ల గీత పడుతుంది. పచ్చి సీసము వైట్ పేపర్ మీద నల్లగా గీటు పడుతుంది. కానీ మన సీసము, కట్టిన సీసము ఈ పేపర్ మీద మీరు ఎంత రుద్దినా, మీరు ఎంత రుద్దండి, చూస్తానికి పైకి నల్లగా ఉంది కానీ అది నలుపు కాదు, లోపల కలర్ ఉంటుంది. మీరు ఎంత రుద్దినా కూడా బ్లాకిష్ అస్సలు రానే రాదు, బ్లాకిష్ అనేది రాదు. మీకు దగ్గరగా కూడా పెట్టి చూపిస్తున్నా చూడండి, దాన్ని గుచ్చుతున్నా చూడండి, మళ్ళీ దానికి టచ్ అవుతుందో లేదో అనుకుంటారు. అదేం లేదు. దీన్ని ఎంతలాగా మీరు నొక్కి పెట్టినా కూడా పేపర్ కిందకి వెళ్ళిపోయి కొంచెం నల్లగా అనిపించవచ్చు, కానీ పేపర్ మీద అయితే బ్లాక్ రాదు. చూడండి ఎంత పేపరు బాగా గీత గీసాను. ఇది నలుపు కట్టిన సీసం. మెటలర్జీకి కట్లు ఎలాగ ఉండాలి. ఆ చూడండి అలా బ్లాకిష్ రాదు, ఇంక ఇందులో బ్లాక్ లేదని అర్థం. దానిపైన కూడా పెడుతున్నారు చూడండి, పచ్చ సీసానికి మన కట్టిన సీసానికి. మెటలిక్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ట్రాన్స్మ్యూటేషన్, ఒక మెటల్ మరొక మెటల్గా మారే లక్షణాలు కొంచెం కలిగి ఉంది. ఇది సీసం యొక్క మహావిద్య. సీసము, గోల్డ్, పాదరసము దగ్గర దగ్గరగా డెన్సిటీలు ఒకలాగా ఉంటాయి. కాబట్టి చాలామంది కంప్యూటర్ టెస్ట్ కోసం సీసాన్ని కూడా వాడుకుంటారు. అయితే సీసాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలో పెద్ద పెద్ద రసవాదులు ఎవరికైనా ఉపయోగపడితే ఫార్ములా తీసుకోండి. నాకైతే ఇక్కడ వరకు తెలుసు. దయచేసి చాలామంది చాలా క్వశ్చన్స్ వేస్తున్నారు, నాకైతే వాటి గురించి తెలియదండి. నేను వాళ్ళు కూడా చెప్తున్నాను, ఏమంటే మీకు ఏమైనా ఉపకారం అనిపిస్తే తీసుకోండి ఫార్ములా కాస్ట్ పెట్టి. తర్వాత ఏం చేస్తారో నాకు తెలియదు, అంతవరకే ఫార్ములా ఇస్తాను. నేను వీడియోలో చూపించినంత వరకు మీకు అవుతుంది. చూడండి, పచ్చి సీసము మామూలు సీసము డిఫరెన్స్ మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నా. పచ్చి సీసము గీటు, మన కట్టిన సీసము గీటు. వాటర్ వేస్తే పచ్చి సీసము నైట్రిక్ వేసిన తర్వాత వాటర్ వేస్తే వెళ్ళిపోద్ది. మన సీసము కట్టింది నైట్రిక్ యాసిడ్ వేసి ఎన్నిసార్లు వాటర్ వేసి మళ్ళీ నైట్రిక్ యాసిడ్ వేసి మళ్ళీ ఎన్నిసార్లు వాటర్ వేసినా ఎక్కడికి గీత చెరగదు. పైది పచ్చి సీసము, కింద నేను పెట్టేది కట్టిన మనం కట్టిన కట్టు కట్టిన సీసము. ఎడ్యుకేషన్ పర్పస్గా మాత్రమే వీడియో పెడతా ఉన్నాను. కింద గీటు మన కట్టిన సీసము, పై గీటు పచ్చి సీసము. నైట్రిక్ వేసి చూద్దాము. రెండు నైట్రిక్ ఆగుతాయి, బట్ పచ్చి సీసము కలర్ తిరగదు నైట్రిక్కి. అలాగే నీళ్లు పోస్తే పోతుంది, కానీ మన కట్టిన సీసము నీరు పోస్తే పోదు. ఇప్పుడు పచ్చి సీసం మీద నైట్రిక్ యాసిడ్ వేశాను. తర్వాత కట్టిన సీసం మీద కూడా నైట్రిక్ వేశాను. కట్టిన సీసము నైట్రిక్కి రంగు తిరిగింది, పచ్చి సీసము నైట్రిక్కి రంగు తిరగలేదు. దీని మీద నీళ్లు పోస్తూ ఉన్నాను. పచ్చి సీసము స్లోగా మీ గీటు అక్కడికే సగం పోయించండి నీరు వేసిన చోట. మన గీటు కిందది మాత్రము పోలేదు, రంగుతో ఉంది. రసవాదానికి చాలా కష్టాలు పడతారు, ఎన్నో బాధలు పడతా ఉన్నారు. అనేక రకాలైన ఫార్ములాలు ఉన్నాయి, పెద్ద పెద్ద గురువులు ఉండారు. నేను అన్ని ముక్కలు పెడదాం అనుకుంటున్నాను. రెండో ముక్క కూడా పెడుతున్నాను, ఇది కూడా గీటు పెడుతున్నాను. ఇది ఒక పీసు, ఇది కూడా సేమ్ రావాలా, మనకంతా ఒక సేమ్ రావాలా. చాలామంది అనుకుంటారు సీసం పగిలిపోయింది ఏం పని చేస్తుందని. మరి తెలిసిన వాళ్ళకైతే దాని విద్య ఏంటో వాళ్ళకే తెలియాలా. ఇప్పుడు చూడండి, వెంటనే కలరు మారుతుంది. సీసం నెంబర్ 1గా మీకు కలరు మారుతుంది, అంటే ఇన్నర్ కలర్, రైట్. నేనేదో ఒక సాధారణమైన రీసెర్చర్ అండి, గుర్తుపెట్టుకోండి. నా గురించి ఎక్కువగా మీరు నాకు క్వశ్చన్లు వేయబాకండి, నాకు అంత ఆన్సర్లు తెలియవు సార్. ఇక్కడ వరకు అయితే నేనైతే ఇక్కడ రీసెర్చ్ చేశాను, సీసం కట్టాలనుకున్నాను, కట్టాను. మరి ఇది దీని మీద పెద్దవాళ్ళ యొక్క అభిప్రాయం అంటే నాకు తెలియదు.
కొంతమంది నేను సనాతనవాదానికి వ్యతిరేకిని అనుకుంటా ఉన్నారు. లేదు, సనాతన రసవాదానికి నేను ఏ పరిస్థితుల్లోనూ వ్యతిరేకం కాదు. కాకపోతే అప్పట్లో మూలికలు దొరికేవి ఇప్పుడు దొరకట్లేదు, అంత పవర్ కూడా ఉండట్లేదు. ఇప్పుడు అవే మూలికలలో ఏమైతే ఉంటాయి, మూలికల్లో కూడా ఉండే ఏంటి, పొటాషియము, సోడియము, కార్బోనేట్లు, ఆక్సైడ్లు, లేకపోతే కార్బన్ చైన్స్, అవి మరి అవే కదా ఉండేవి. వాటిలోంచే మనం తీసుకుంటాము. మూలికల్లో కూడా లోహాలు ఉంటాయి, మెటల్స్ ఉంటాయి. ఇప్పుడు సెకండ్ చూడండి, ఇది మనకి చిన్న బిట్టు దొరికింది కదా, నేను అన్నాను కదా ఇందాక రౌండ్గా ఉంది. ఈ బిట్టు మనకి మెత్తగా ఉంది, సాగుతుంది అనమాట, అన్నిట్లో పగలలేదు. అంటే ఇది బిట్టుకి మందు కొంత తక్కువ తగిలింది మళ్ళీ బాగుంది. దీన్ని కరిగి చూద్దాము టెంపరేచర్ ఏ టెంపరేచర్ ఉంటుందో. సీసము, తగరము, సత్తు ఎరుపెక్కకుండా కరిగి లో టెంపరేచర్లో కరిగిపోతాయి, అది దాని యొక్క లక్షణం. అయితే రాగి, వెండి, బంగారు లాంటి లోహాలు ఎరుపెక్కిన తర్వాత కరుగుతాయి. సీసం పాకుతుంది, తగరం పాకిపోతుంది, సత్తు పాకిపోతుంది, కరిగినప్పుడు వ్యాపిస్తాయి. కానీ నోబెల్ మెటల్స్ అయిన గోల్డ్, సిల్వరు వ్యాపించవు, అవి ముద్ద కింద రౌండ్గా కరుగుతాయి. అవి గ్రావిటీ ఒకేలా తీసుకుంటాయి, చుట్టూ గ్రావిటీని. ఇప్పుడు ఇంత హీట్ పెడతాను చూడండి, ఈ పాటికి సీసం ఎప్పుడో కరిగిపోతుంది, మీ అందరికీ అనుభవమే. సీసం ఎంతసేపు ఉండదు. అది ఇంకా కరిగిందా కరగలేదా అనే దానికి నేను ఇలా చూడండి, అది ఇంకా తిరుగుతాను, అది చూడండి, అదిగో అది ఏమాత్రం కరగలేదు. అంటే ఇది బిట్టు నోబెల్ మెటల్ కరిగేలాగా హీట్ టెంపరేచర్కి వెళ్ళింది. సో దీని మీద ఇంకా మీరు ఎక్స్పెరిమెంట్స్ ఏమైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. నాకైతే ఇంతవరకు తెలుసు. మీకు ఇప్పుడు సీసం కట్టుకు సంబంధించిన అన్ని డౌట్స్ క్లారిఫై అయ్యేలాగా ఇందులోనే చేశాను. ఏమేమి నిరూపించాము? టెంపరేచర్ పెరిగింది సీసము కట్టుకి, ఇది నిరూపించాము. రెండవది నలుపు తీసాము, ఇది నిరూపించాము. మూడవది గీటు ఆగింది, యాసిడ్ ప్రూఫ్ అయ్యింది, అది నిరూపించాము. నాలుగవది యాసిడ్ ప్రూఫ్ గీత రంగుతో ఉంది, అది నిరూపించాము. కాబట్టి ఇది ఒక సీసం అంటానికి వీల్లేదు, దీన్ని సీసం అని పిలవకూడదు. చూడండి ఇంకా ఎంత హీట్ ఇస్తుంది చూడండి, సిల్వర్ టెంపరేచర్ పైన ఉంది ఇది, ఇప్పటికీ కరిగిపోతుంది. ఒరిజినల్గా సీసం ఎప్పుడో కరిగిపోతుంది. బట్ ఇంకా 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 ఇది ఎరుపెక్కించండి. అది ఎరుపెక్కుకోవడం కోసమే నేను కిటికీ క్లోజ్ చేశానండి. ఆ ఎరుపు చూపించాలని మీకు. ఇది రెడ్ హీట్ అయిన తర్వాతే నోబెల్ మెటల్ ఎలాగైతే రెడ్ హీట్ అయిన తర్వాత కరుగుతాయో అట్లానే అది రెడ్ హీట్ అయిన తర్వాతే కరగటం మొదలు పెడుతుంది. చాలా హై టెంపరేచర్ ఉంది, 800 900 పైకి వెళ్ళిపోయింది ఇది. ఇప్పుడు దగ్గర దగ్గర 1000 కూడా వెళ్ళింది. మీకు ఆ రెడ్ హీట్ చూపించడానికి మాత్రమే నేను క్లోజ్ చేశాను, ఇంకా కరగలేదు అది. కొంచెం అడుగు భాగం ఏమైనా కరిగి ఉంటుంది దాన్ని కొద్దిగా, కాకపోతే ఇటుక లోపలికి వెళ్ళిపోతుంది బరువు వల్ల. కొంత లైట్గా కింద కరిగింది, కలర్తో ఉంది. మీరన్నీ గమనించుకోండి. జ్యువెలరీ షాప్ వాళ్ళైనా ఎవరైనా చేసుకోండి.
సో ఇది ఇక్కడ వరకు ఉందండి.